కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ బలభద్రపాత్రుని రమణి గారు రాసిన ప్రయాణం. ఇంకా నిద్రమత్తు నా కళ్ళ నుండి తొలగిపోకముందే గదిలోకి వచ్చిన పని మనిషి చెప్పింది, బాపయ్య వచ్చాడమ్మా అని. నాకెంతో చిరాగ్గా అనిపించింది. ఆదివారం నిద్ర ఎంతో విలువైనది, ఎంతో సుఖమైనది. వారం రోజులు కాలేజీలో లెక్చరర్లు, స్టూడెంట్లు, పైనుండి వచ్చే నోటీసులతో అలసిపోయి ఉన్న శరీరం ఆశగా శనివారం సాయంత్రం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పిల్లలతో కలిసి కాసేపు సరదాగా గడపడానికి, టీవీ చూడ్డానికి, కుక్కుపిల్లతో గడపడానికి, తోటలోని గులాబీలను పలకరించడానికి, హాయిగా పుస్తకం చదువుకుంటూ అర్ధరాత్రి దాకా మేలుకొని ఆ తరువాత సుఖమైన నిద్రలోకి ఒరిగిపోయి ఆదివారం ఆలస్యం లేవడానికి ఈ తనువు తహతహలాడుతోంది అంటే అతిశయోక్తి కాదు. ఇంతటి సుఖాన్ని శాంతిని నాకు లేకుండా చేసిన ఆ బాపయ్య నాకు యముడిలా తోచాడు. కూర్చోమను, వస్తాను అని మళ్ళీ గట్టిగా దిండును పట్టుకుని కళ్ళు మూసుకొని పడుకున్నాను. ఇకలే, బాపయ్య వచ్చాడు అంటూ మా వారు వచ్చారు. నీకోసం ప్రధానమంత్రి వెయిట్ చేస్తున్నాడు అన్నట్టుగా ఆయన చెప్పడం నాకు ఇంకా చిరాకు తెప్పించింది. అసలు ఈ బాపయ్యని ఇలా 2 నెలలకో 3 నెలలకో ఒకసారి ఎవరమ్మన్నారు అంటూ విసుక్కున్నాను. బాపయ్య మా అమ్మమ్మ గారి ఊళ్ళో మా పొలంలో పనిచేసిన రైతు. అతని భార్య ఇంటి పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేది. మా పెద్దమ్మలు, అమ్మ అందరూ పెళ్ళై పట్నాలు వచ్చేసిన మా అమ్మమ్మ తన ఊరిని, తాతయ్య జ్ఞాపకాలనే ఉండే ఆ ఇంటిని వదిలిపెట్టి రావడానికి ఒప్పుకోలేదు. బాపయ్య, అతని భార్య శాంతమ్మ అమ్మమ్మని కనిపెట్టుకుని ఉండేవారు. అమ్మమ్మ ఎప్పుడైనా పండగలకి, వేడుకలకి మా ఇంటికి వస్తుందంటే నేను అన్నయ్య ఆశగా ఎదురు చూసేవాళ్ళం. మాకు ఇక్కడ క్యాడ్బరీస్లు, ఐస్ క్రీములే కానీ ఆవిడ తెచ్చేలాంటి జీళ్ళు, కొబ్బరి లౌజులు, పప్పు చెక్కలు దొరికేవి కాదు. బాపయ్య మరచెంబులో తెచ్చే జున్నుపాల కోసం అమ్మాయి ఎదురు చూసేది. ఇది మా మచ్చావు గౌరిచ్చిన జున్ను, ఎంత రుచిగా ఉందో అంటూ మురిసిపోయేది. సెలవులకి అమ్మమ్మగారింటికి వెళ్ళినప్పుడు పున్నాగ చెట్టు కింద మంచం వాల్చుకొని పడుకొని వాటి కాడల్లో ఊ ఊ అంటూ సన్నాయి ఊదడం మాకు సరదాగా ఉండేది. వసారాలో ఉన్న తూగుటుయ్యాల్లో నేనంటే నేనని నేను అన్నయ్య పోట్లాడుకునేవాళ్ళం. శాంతమ్మ వెన్న చిలుకుతుంటే ఆశ్చర్యంగా ఉండేది. కుండ బోర్లించి పూతరేకులు వేస్తుంటే కళ్ళు విప్పార్చి చూసేవాళ్ళం. రాత్రుళ్ళు ఆరుబయట వెన్న కాచిన నెయ్యి వేసుకుని కంది పచ్చడి, అన్నంలో పచ్చిపులుసు నంచిపెడుతూ అమ్మమ్మ కాశీమజిలి కథలు చెబుతుంటే చెవులు దూర పెట్టుకుని వినేవాళ్ళం.
బాపయ్యతో కాలువకి వెళ్ళి ఈత కొడదామని నేను పేచీలు పెట్టేవాడిని. చిన్న చిన్న గాలాలు తయారు చేసిచ్చి బాపయ్య చేపలు పట్టించేవాడు. బండి కట్టి జాతరకి తీసుకెళ్లేవాడు. దారంతా గతుకులు. అమ్మ విసుక్కునేది కానీ మాకు మాత్రం మంచి ఉత్సాహంగా ఉండేది. నాన్నగారు మాత్రం ఆ ఎర్ర బస్సులో పడి అక్కడి నుండి ఆ మట్టి రోడ్డు మీద జట్కాలో చేసే ప్రయాణం నాకొద్దు అని నిర్మోహమాటంగా చెప్పేసేవారు. రాను రాను మా బడిలో క్లాసులు పెరగడంతో అమ్మమ్మగారి ఊరి ప్రయాణం తగ్గిపోయింది. ఎప్పుడైనా వచ్చే అమ్మమ్మ కూడా మంచాన పడింది. అప్పుడప్పుడు కూడా కూతుళ్ళు పిలిస్తే రావడానికి ఒప్పుకోలేదు. బాపయ్య శాంతమ్మలే సేవ చేశారు. ఆ ఇల్లు, ఆ చిన్న తోట వాళ్ళ పేరుని రాసిమని కూతుళ్ళు చెప్పేశారు. అది అమ్మితే అప్పుడు 30,000 రావు. అలా అని ఉంచుకుంటే సిటీల్లో స్థిరపడిన వీళ్ళెవ్వరికీ వెళ్ళి ఉండే ఉద్దేశమే లేదు. అందుకే మీ బాపయ్య అదృష్టవంతుడు అంటుండేవారు నాన్నగారు. మరి చూసింది చేసింది వాడేగా అంటూ అమ్మ ఉడుక్కునేది. పెద్దావిడ మన దగ్గరికి వచ్చి ఉంటే చూసుకునేవాళ్ళం కదా అనేవారు నాన్నగారు. ఈ ఇరుకు ఇళ్లల్లో హడావిడి జీవితాల్లో ఆవిడ ఇమడలేకపోయేదండి. పొద్దుటే తులసి పూజ, సాయంత్రం పురాణ పఠనాలు తూచా తప్పకుండా చేసేది. నాన్నగారు కట్టించిన ఆ ఇంట్లో తిరుగుతూ తిరుగుతూ ప్రశాంతంగా పోయింది. ఆఖరి రోజుల్లో కూడా మన మీద ఆధారపడలేదు. అంత మంచి చావు ఎవరికొస్తుంది అనేది అమ్మ. ఆ మాట నిజం. అమ్మ క్యాన్సర్తో చాలా కష్టపడిపోయింది. నాన్నగారు రాత్రింబగళ్ళు సేవ చేశారు. మాకెవరికీ సెలవులు లేక సేవ చేయడానికి కుదరలేదు. అమ్మ కోసం అమ్మమ్మ పోయాక కూడా వెన్న జున్ను పట్టుకుని బాపయ్య రావడం మానలేదు. ఆసుపత్రికి కూడా వచ్చి బుల్లెమ్మగారికి నయమైపోతుంది, మా ఊరి ఆంజనేయుడు అప్పాలు పోసి వస్తున్నాను అంటూ ధైర్యం చెప్పేవాడు. అమ్మ పోయినప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి పొగిలి పొగిలి ఏడ్చారు. ఒక వేలికి ఒక వేలు ఎడం అన్నట్టుగా బాపయ్యకి మా కుటుంబంతో ఉన్న అనుబంధం గురించి మా పిల్లలకి తెలీదు. నీరు కావిరంగు పంచి కట్టుకుని, నెరిసిన గడ్డంతో తలకి పాగా చుట్టుకొని, చెప్పులు లేకుండా సత్తుక్యాన్తో వచ్చే బాపయ్యని దూరంగా నిలబడి చూసేవారు మా పాప బాబు. పాపమ్మ జీళ్లు తెచ్చాను, నా దగ్గరకు వస్తే ఇస్తా అనేవాడు బోసినోటితో. పాప తల అడ్డంగా ఊపేది కానీ వెళ్ళేది కాదు. మా అన్నయ్య వాళ్ళు అమెరికాలో స్థిరపడిపోవడంతో వాళ్ళ పిల్లలకి బాపయ్య తెలియనే లేదు. బాపయ్యకి పంచెలు కొనుక్కోమని నేను 100 200 చేతిలో పెట్టబోతే ఆడపిల్ల సొమ్ము పుట్టింటోళ్ళు తినకూడదమ్మా అని తీసుకునేవాడే కాదు. శాంతమ్మ పోయాక ఒంటరి వాడైపోయాడు.
తోట అమ్మేద్దు అంటే, అమ్మో పెద్దమ్మగారి ప్రాణాలన్నీ ఆ తోటలోనే వదిలేలారు అని దాన్ని అమ్మకుండా దానికి చాకిరీ చేస్తూనే ఉన్నాడు. మా అబ్బాయి ఇంజనీరింగ్, అమ్మాయి మెడిసిన్లో చేరారు. వాళ్ళకి బాపయ్యతో మాట్లాడటం వినోదం. అతని అవివేకం, అమాయకత్వం చూసి నవ్వుకునేవారు. తాత దిబ్బరొట్టి తింటావా అంటూ రమ్య చీజ్ బర్గర్ పెట్టేది. లోపల కూరెట్టారా, ఇట్లా ఉందే, ఎర్రగా మూకుళ్ళో కాల్చొద్దు, మీ అమ్మమ్మగారే చెయ్యాలి తల్లి దెబ్బరొట్టంటే అనేవాడు నాతో. బాపయ్య నెయ్యి వెయ్యి అనడం చిన్నపిల్లలకి అలవాటైపోయింది చిన్నప్పటి నుండి. బాపయ్య నీకు రావద్దను, దారి ఖర్చులు 50 రూపాయలకు పైగానే అవుతాయి, పైగా బోలెడు నడక, ఆ ముసలాడు నడుము వంగిపోయి నడిచొస్తుంటే చూస్తూ భరించడం కష్టంగా ఉంది. ఏదైనా ఇస్తే సెంటిమెంట్కి పోయి తీసుకోడు అన్నారు ఒకటికి రెండు సార్లు మా వారు. బాపయ్యతో ఇక రాకు బాపయ్య, పెద్దవాడిపోయిపోయావు అంటే కన్నీళ్లు పెట్టుకుని, ఈ ఇంటి ఉప్పు తిన్నవాణ్ణి అగ్గి బూడిదైపోయేదాకా ఈ రుణానుబంధం పీకుతానే ఉంటుంది చిన్నమ్మ, నన్ను రావద్దనుకో, నిన్ను బాబుగారిని పిల్లల్ని కల్లారా చూసుకుని మీ చెట్టు పిందో కాయో మీ చేతిలో పెట్టి ఎల్లనీయండి, నాకు నీ ఇల్లు దూరం కాదు, నిన్ను చూడటం కష్టం కాదు అంటూ విలవిల్లాడిపోయాడు. అప్పటి నుండి అనడం మానేశాను. బాపయ్య 3 నెలలకో 4 నెలలకో వస్తూనే ఉన్నాడు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకుండా చక్కెరకేళీలో బొప్పాయి పండ్లో తెస్తూనే ఉన్నాడు. ఆదివారాలు టీవీ ప్రోగ్రాంల హడావిడిలో ఉండే నేను, పిల్లలు ఒక్కోసారి బాపయ్యని వరండా మీద కూర్చోబెట్టి మర్చిపోయేవాళ్ళం. ఫోన్లో మాట్లాడుతూ బాపయ్య సంగతి పట్టించుకునేవాళ్ళమే కాదు. మధ్యాహ్నం భోజనాలప్పుడు గుర్తొచ్చి వరండా మీద ఓ మూలగా పడుకుని ఉన్న బాపయ్యని చూస్తే నాకెంతో గిల్టీగా అనిపించేది. రావద్దంటే వినడు. నేను మొహం కడుక్కుని వసారాలోకి వెళ్ళగానే చాటంత మొహంతో, చిన్నమ్మగారు బాగుండారా అంటూ బాపయ్య లేచి నిలబడ్డాడు. పక్కనే సత్తు మరచెంబులో జున్నుపాలు, పంపర పనాస పండ్లు ఉన్నాయి. వాటిని ఎంతో అపురూపంగా నాకు అందిస్తూ, ఎంతకన్నా పుట్టింటి నుండి ఈ పేదరైతే ఏమీ తేలేకపోతున్నాడు తల్లి అన్నాడు. అమ్మమ్మ ఆనాడు ఇల్లిచ్చిన కృతజ్ఞత అతని కళ్ళలో చెమ్మై కదలాడుతూ ఉంటుంది. కూర్చో బాపయ్య, గౌరీ బాపయ్యకి టీ తీసుకురా అని బాపయ్యతో, భోజనం చేసి కాసేపు పడుకుని సాయంత్రానికి వెళ్ళు, లేదా రేపు బయలుదేరు, అంతేకాని నేను నా పనుల హడావిడిలో పట్టించుకోలేదని అలిగి వెళ్ళిపోకు అన్నాను. బాపయ్య ముడతలు పడ్డ మొహంలో ఎంతో ఆనందం, బోసి నోరంతా తెరిచి మరీ నవ్వాడు. నా ఊళ్ళో ఆడుకొని పెరిగిన పిల్ల మీద నా కలకెందుకమ్మా, అట్టగే సాయంకాలమే వెళ్తాను అన్నాడు. మా వారు బాపయ్యని పలకరించి బయటికి వెళ్ళిపోయారు. తీరిగ్గా మా సంజయ్ బాపయ్యతో ఊరిని గురించిన ముచ్చట్లు మొదలుపెట్టాడు. బాపయ్యకి మా వాడు మాట్లాడితే పండగే. రెచ్చిపోయి మా చిన్నతనం గురించి, మా తాతగారి గురించి కథలు కథలుగా చెప్పడం మొదలుపెట్టాడు.
భలే ఫ్యాంటసీగా ఉంటుందమ్మా బాపయ్య చెప్తుంటే మీ చిన్నతనం అంది రమ్య. అవును, మా చిన్నతనాల్లో మనిషి తొక్కే రిక్షా మీద స్కూల్కి వెళ్ళేవాళ్ళమని, పందిళ్లలో కూర్చుని హరికథలు బుర్రకథలు వినేవాళ్ళమని, టీవీలు ఉండేవే కావని, ఎంతో గొప్పవాళ్ళైతే తప్ప కారు ఫోను ఉండేవి కావని, టీవీ అంటే కొత్తని, కంప్యూటర్ ఒక అద్భుతంలా ఉండేదని, అన్నిటినీ మించి మధ్యాహ్నాలు అమ్మలు పిల్లల కోసం కష్టపడి చెగోడీలు జంతికలు చేసేవారని, ఒకరింటికి మరొకరు వెళ్ళి వదినా అంటూ ముచ్చట్లు ఆడుకునేవారని చెప్తే కూడా మీకు ఫ్యాంటసీగానే ఉంటుంది. ఇక మీ పిల్లలైతే నమ్మరేమో కూడా అన్నాను నేను. ఆ వార్త వినగానే నేను అయ్యో అన్నాను. మా వారు చదువుతున్న పేపర్లోంచి తలెత్తి అయ్యో పాపం మంచివాడు అన్నారు. కబురు తెచ్చిన మనిషి, నే బయలుదేరుతానమ్మా, బస్సు అందుకోవాలా, సాయంత్రంలోగా బాపయ్యని దహనం చేసేస్తాం, ఎవరికోసమూ ఎదురు చూడవలసిన పని లేదు కదా, తల కొరివి పెట్టే దిక్కు కూడా లేదు అన్నాడు. మా వారు లేచి, ఇది ఉంచు, దహనం అది బాగా చేయించండి, ఇవి తక్కువ పడితే 10వ రోజుకి మళ్ళీ వచ్చి తీసుకెళ్ళండి అని పరుసు తెరిచి 3000 లెక్క పెట్టి అతని చేతిలో పెట్టారు. అట్టాగే స్వామి, దయగల దాతలు, మా బాపయ్య అదృష్టవంతుడు, చావు ఘనంగా చేయిస్తాను అంటూ దండాలు పెడుతూ వెళ్ళిపోయాడు. ఆ రోజు నేను బ్రేక్ఫాస్ట్ చేయలేకపోయాను. లంచ్ టైంలో కొలీగ్స్తో బాపయ్య మరణం గురించి చెప్పి, ఈ రోజుతో నాకు నా ఊరికి ఉన్న అనుబంధం పూర్తిగా తెగిపోయింది అంటూ కంట తడిని తుడుచుకున్నాను. ఆ సాయంత్రం ఇంటికొచ్చి డిన్నర్ మామూలుగానే చేశాను. మా వారు విసుగ్గా, ఆ పల్లెటూళ్ళలో ఉన్న పెంకుటిల్లు ఏం చేసుకుంటావని నీ పేరున రాసిపోయాడా బాపయ్య అన్నారు. మా సంజయ్ ఆలోచనగా, ఆ ఊరి ప్రెసిడెంట్ గారితోటో సర్పంచ్ గారితోటో మాట్లాడి ముత్తవ్వ పేరు మీద స్కూల్ పెట్టిస్తేనో అన్నాడు. ఆ ఐడియా నాకు బాగా నచ్చింది. అందరం వాణ్ణి మెచ్చుకున్నాం. ఒకసారి వెళ్ళి ఆ విషయాలు మాట్లాడొద్దాం నాన్న అన్నాడు వాడు. నేనా అన్నారు అదిరిపడినట్టుగా. కాదు, అందరం అన్నాను. చిన్నప్పుడు మసిలిన ఆ ఇంటిని, బాల్యంలో మా కాలి గురుతులు అంటిన ఆప్యాయతల్ని పంచిన అరుగుల్ని చూడాలని నాకు అనిపించింది. ఈ పనితో ఇక ఆ ఊరు ఎప్పుడూ వెళ్లే పని పడదని నాకు తెలుసు. రమ్యని కూడా ఒప్పించి అందరం బయలుదేరాం. My God, car ఇప్పుడే చెడిపోవాలా అంటూ దిగారు ఆయన విసుగ్గా. రమ్య చింత చెట్టు మీదకి రాళ్లు విసిరి కాయలు పడగొట్టే ప్రయత్నం చేస్తోంది. సంజయ్ ఎవరో మెకానిక్ని తీసుకొచ్చి చూపించాడు. బాగవడానికి సమయం పడుతుందన్నాడు. పోనీ 3 మైళ్ళేగా నడిచి వెళదాం, ఈలోగా ఆ అబ్బాయి కారు రెడీ చేసి పెడతాడు ఏం అన్నాడు సంజయ్. మా వారు తీవ్రంగా ప్రతిఘటించినా టైం విలువ తెలిసిన మనిషి కావడంతో ఒప్పుకోక తప్పలేదు. సాయంత్రానికి పాడేరు కాలువ బల్లకట్టు మీద పూసలపాడు చేరాం. అప్పటికే నడిచి నడిచి కాళ్ళు పీకేస్తున్నాయి. ఆకలికి నకనకలాడుతూ తెచ్చుకున్న బ్రెడ్డు పండ్ల మీద దాడి ప్రారంభించాం. ఎర్రబస్సు ప్రయాణం లేకపోయినా ఆ మట్టి రోడ్డు మీద కాలినడకతో మా స్వరూపాలు పూర్తిగా మారిపోయాయి. ప్రెసిడెంట్ గారు మా రాక తెలిసి ఎదురొచ్చి మర్యాదలు చేశారు. మా అమ్మమ్మగారి ఇల్లు చేరాం. నేనెంతో వర్ణించి చెప్పిన ఆ పాడుబడిపోవడానికి సిద్ధంగా ఉన్న పెంకుటింటిని రమ్య విచిత్రంగా చూసింది. అది పూర్తిగా శిథిలమైపోయిన స్థితిలో ఉంది. నేను కాగితాల మీద సంతకాలు పెట్టి ప్రెసిడెంట్ గారికి అందించాను. భోజనాలు చేసి రాత్రికి ఆయన అరేంజ్ చేసిన ట్యాక్సీలో బయలుదేరాం. ప్రయాణం పొడుగుతా మాట్లాడే మా పిల్లలు మౌనంగా ఉండిపోయారు. ఏరా అలసిపోయారా? లాలనగా అడిగాను. రమ్య కళ్ళ నిండా నీళ్లతో నా వైపు చూసింది. ఏమైంది అంటూ కంగారు పడ్డాను. ఈ జర్నీ ఎంత కష్టమమ్మా, ఇంత కష్టమైన దారిలో చెప్పులు లేకుండా ప్రయాణం చేసి ఆ ఎర్రబస్సు పట్టుకొని మన కోసం ఎంత ఆనందంగా వచ్చాడవాడమ్మా బాపయ్య తాత అంది. మన మీదున్న ఆప్యాయత ఆయనకి ఆ ఆనందాన్ని ఇచ్చేదమ్మా అన్నాను. ఎన్నోసార్లు విసుక్కున్నాం కూడా పనివేళ వస్తాడని, అందుకు ఏడుస్తున్నాను అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. నాకు చర్ణకొలతో కొట్టినట్టయింది. సంజయ్ కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు, thanks mummy, ఈ ప్రయాణం నువ్వు పెట్టకపోతే జన్మలో మాకు ఆయన మమకారంలోని చిక్కదనం తెలిసేదే కాదు. ఎవరైనా అంత దూరం ఇంత కష్టపడి ఎందుకు వస్తారమ్మా అన్నాడు. మన కోసం, మన కోసం ఇంకెవరూ అలా జున్నుపాలతో వెన్నతో పిండి వంటలతో రారు కదమ్మా, రమ్య నా భుజం మీద వాలి ఏడుస్తూ అంది. ఆ నీరు కావిరంగు పంచలో నడిచి వచ్చే ఆప్యాయతని, అనుబంధాన్ని ఉన్నన్నాళ్ళు అనుభవించలేని నేను పశ్చాత్తాపంతో కుమిలిపోయాను. ఊళ్ళో ఉన్న అత్తగారిని చూడటానికి, ఆప్తమిత్రురాల్ని కలవడానికి కూడా టైం లేక ఒక్క ఫోన్ చేస్తే పోలా అనుకునే మా స్పీడ్ యుగంలో పుట్టిన నా పిల్లల్లో ఈ మాత్రం స్పందన మిగిలే ఉన్నందుకు మాత్రం నాకు చాలా సంతోషం కలిగింది. మా ఇంట్లో ఆదివారాలు వెన్నకాచిన వాసనలు లేవు. కానీ సంజయ్ హాల్లో గోడకి తగిలించిన మా పిల్లల్ని ఎత్తుకున్న బాపయ్య నవ్వుముఖం ఫోటో మాత్రం అనురాగ సౌరభాలను వెదజల్లుతోంది. ఈ కథ ఇంటికి ఆప్యాయంగా వచ్చే బంధుమిత్రులతో టీవీ వైపు కాకుండా వాళ్ల వైపు చూసి మాట్లాడే వారందరికీ అంకితం. కథా ప్రపంచంలోని శ్రోతలు బలభద్రపాత్రుని రమణి గారు రాసిన ప్రయాణం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.